Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా మార్కు సువార్త 12వ అధ్యాయం 30వ వచనం చదువుకుందాం. నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనునది ప్రధానమైన ఆజ్ఞ. పరిసయ్యులకు యేసు సమాధానం ఇస్తున్నాడు. పరిసయ్యులు అనునిత్యము ధర్మశాస్త్రం గురించి చదువుతూ ఆజ్ఞల గురించి వారికి స్పష్టంగా తెలుసు. కానీ వీరు యేసుకు ప్రశ్న వేస్తున్నారు, ఆజ్ఞల్లో ప్రధానమైనది ఏది అని. యేసు వారికి వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుణ్ణి మనం ఎలా ప్రేమించాలి అన్నవి మొదటి 4 ఆజ్ఞలు. ఆ మొదటి 4 ఆజ్ఞల్ని ఒక విధంగా దేవుణ్ణి ప్రేమించటం. మిగతా 6 ఆజ్ఞలు మరి మనుషులను మనం ఎలా ప్రేమించడం మనకి స్పష్టంగా ఇవ్వబడింది. ఆ మొదటి 4 ఆజ్ఞలు ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలి, నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమించాలి, పూర్ణ వివేకంతో దేవుణ్ణి ప్రేమించాలి, అంతేగాని పూర్ణ బలముతో దేవుణ్ణి ప్రేమించాలని చెప్తున్నాడు. పాత నిబంధనల్లో ఇవ్వబడిన ఆజ్ఞల కంటే ఇక్కడ యేసు ఇంకా నీ పూర్ణ వివేకముతో నీ దేవుణ్ణి ప్రేమించాలి అని చెప్తున్నాడు. మన బుద్ధి, ఆలోచనలు, జ్ఞానము కూడా దానికి మించి దేవుణ్ణి ప్రేమించాలి అని చెప్తున్నాడు. అంటే అన్ని విధాలుగా చూస్తే ఇంత గొప్పగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. పూర్ణ మనస్సు, ఆత్మ, బలం, ఆయన బలం కింద మన బలం చూసుకుంటే ఏ పాటిది, కానీ అంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏం వివరించబడుతుందంటే మనకి దేవుడు మనల్ని ప్రేమించినంతగా మనము దేవుణ్ణి ప్రేమించాలి అన్నది ఈ ఆజ్ఞల్లో వివరించబడుతుంది. ఆయన మనల్ని ప్రేమించిన విధానంలో ఏ ఒక్క పర్సెంట్ కాదు, 1%కి సమానమైనది ఎక్కడ అంత మాత్రం కూడా మనం ప్రేమించట్లేదు. ఒకవేళ దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన యొక్క ఆశీర్వాదాలు, ఆనందం ఎంతో గొప్పదని ఇక్కడ వివరించబడుతుంది. కాబట్టి ఆయన్ని ప్రేమిద్దాం, దేవుడు మనకి ఇస్తున్న ప్రేమని తెలుసుకుందాం. ఇంకా గొప్ప గొప్ప మన కోసం నిత్య జీవం దాచిపెట్టిన మర్మాలు కూడా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ యొక్క ప్రేమ యొక్క మర్మము తెలుసుకోవటానికి మేము ఏ పాటి వారం తండ్రి. మాకు పూర్తి జ్ఞానం దయచేసి, వివేకం దయచేసి, నీ ప్రేమను అర్థం చేసుకొని అదేవిధంగా మేము కూడా మిమ్మల్ని ప్రేమించేలాగా మమ్మల్ని సిద్ధం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.